అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నానండి. అసలు ఫస్ట్ టైం నాకైతే కార్ అసలు డ్రైవింగే రాదు, కానీ మా హస్బెండ్ని పట్టి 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 నేను వెంటబడి నేర్చుకుంటున్నాను. నా డ్రైవింగ్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. చూసి నవ్వుకోకండి, నాకు రాదు కాబట్టి స్టార్టింగ్ నుంచి నేను చూపిస్తాను మీకు క్లియర్గా. నేను ఏ విధంగా నడుపుతున్నాను అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి అందరం.
Wait, I want to see. I want to see. I want to see. I want to see.
కూర్చో.
ఎలా నడుపుతున్నానండి నేను? బాగా నడుపుతున్నాను, కానీ స్లోగా వెళ్తాను. కమ్యూనిటీ కాబట్టి, కమ్యూనిటీ ఇంకా స్టార్ట్ కాలేదు, కానీ కమ్యూనిటీలో మాత్రం స్లోగా. సారీ అండి, కార్ సీట్ బెల్ట్ మర్చిపోయాను.
Yeah, I was like, what?
Seat belt compulsory పెట్టుకోవాలి.
Safety
సేఫ్టీకి 100% సీట్ బెల్ట్ అనేది పెట్టుకోవాలి.
మర్చిపోయాను, ఏమనుకోకండి, సారీ. డ్రైవింగ్ స్లోగానే చేస్తానండి, స్పీడ్గా రాదు. ఇంకా మెయిన్ రోడ్కి మాత్రము వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా కరెక్ట్గా నాకు రూల్స్ తెలియదు, నేర్చుకుంటున్నాను. యూట్యూబ్లో చూసి ఇప్పుడే లర్నింగ్ స్టార్ట్ చేశాను. నేర్చుకొని మీకు ఆ వీడియో కూడా నేను షేర్ చేస్తాను కంపల్సరీ. 1 వీక్ నుంచి కంటిన్యూగా నేర్చుకుంటున్నానండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను.
Indicator use చేసింది.
రైటా?
Please use your indicator.
First time నేర్చుకునేది ఉండే కానీ నాకు ఈఐడి రాలేదు. ఈ 1 మంత్ అవుతుందండి ఈఐడి వచ్చి, అందుకని మా హస్బెండ్తో పట్టుబట్టి నేర్చుకుంటున్నాను. నాకు ఎందుకు రాదు అనే కాన్ఫిడెంట్ నాలో ఉంది, నాకు కూడా వస్తుంది అని నేర్చుకుంటున్నాను. మీరు నాలాగా స్లోగా ఉండకండి, మీ హస్బెండ్తో పట్టుబట్టి నేర్చుకోండి కంపల్సరీ. ఎందుకంటే మనకి కిడ్స్ని డ్రాప్ కానీ పికప్ కానీ చేయడము చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే హస్బెండ్ వర్కింగ్ కాబట్టి ఆఫీస్కి వెళ్ళిపోతారు డైలీ వాళ్ళు.
Please.
ఒక్కొక్కసారి స్కూల్ బస్ రాదు మనకి, కానీ మనము కంపల్సరీ డ్రైవింగ్ నేర్చుకుంటే మన కిడ్స్ని మనం పికప్ అండ్ డ్రాప్ మనం చేసుకోవచ్చు. అందుకని నేను నేర్చుకుంటున్నాను.
If
ఇది వచ్చేసి మా కమ్యూనిటీ టూర్ అండి. నేను కమ్యూనిటీలో నడుపుతున్నాను. కిడ్స్ ఉంటారు కాబట్టి నేను స్లోగా డ్రైవింగ్ చేస్తున్నాను, స్పీడ్గా నడపద్దు కదండి. ఇక్కడ రూల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి మనము రూల్స్ని ఫాలో కావాలి,
Please use your indicator if you want to turn.
అందుకని స్లోగా వెళ్తున్నాను. ఇది వచ్చేసి మా కమ్యూనిటీలో స్విమ్మింగ్ పూల్ అండి.
Please use your indicator.
ఇక్కడ క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ ఉంటాయి. ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా రెడీ అవ్వలేదు, కొద్ది కొద్దిగా ఇంకా బ్యాలెన్స్ ఉంది.
కిడ్స్కి స్విమ్మింగ్ పూల్ అయితే రెడీ చేస్తున్నారు. చేస్తే త్వరలో తొందరగా మా బాబు స్విమ్మింగ్ నేర్చుకోవాలని చూస్తుండు. ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని ఎదురు చూస్తున్నాడు.
Thank you for using your indicator appropriately.
అక్కడ మెయిన్ రోడ్ అండి, అక్కడ అది వచ్చేసి మెయిన్ రోడ్డు.
Wait.
ఇది నేను మా కమ్యూనిటీలో క్లబ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇక్కడ డ్రైవింగ్ నేర్చుకుంటున్నాను.
Please.
Stop.
అదే అక్కడ బోర్డు ఉంది కదా, నేను స్లోగానే వెళ్తున్నా.
కాలేదు. వెళ్తాం, స్పీడ్ పోతున్నా, కనబడతలేదా?
Thank you for using your indicator.
అది పిల్లలది, అది బోర్డు అది మిడిల్లో పెట్టారు. ఏం కాదు, అది మిస్టేక్ జరిగింది, కానీ స్లోగా వెళ్తున్నా కాబట్టి ప్రాబ్లం లేదు. కిడ్స్ ఉంటారండి ఇక్కడ, స్లోగానే డ్రైవింగ్ చేయాలి.
స్లో.
ఇక్కడ నా ఫ్రంట్ బాబు ఉన్నాడు. మా కమ్యూనిటీ ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందండి, 1 ఇయర్ అయ్యి కమ్యూనిటీ.
స్లో.
కమ్యూనిటీలో కార్స్ ఉంటాయి, కిడ్స్ వస్తుంటారు. ఈవినింగ్ టైం కదండి, వాకింగ్ చేస్తుంటారు. కిడ్స్ని కూడా ప్లేకి తీసుకొస్తుంటారు.
ఇక్కడ మీ ఫ్రెండ్
కాబట్టి నేను స్లోగా డ్రైవింగ్ చేస్తున్నాను.
మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్.
మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ అండి అక్కడ, సుమా అనేసి నా ఫ్రెండ్ వాళ్ళ house.
Please put P if you want to park, or you can keep on going straight.
ఇక్కడ రోడ్ల పైన ఇట్లా కార్లు పెట్టేశారండి. వాళ్ళ ఇంటి ముందు 2 cars or 3 cars, 4 cars కూడా ఉంటాయి, పెట్టేశారు. ఇంకొక ఫ్రెండ్ హౌస్ చూపిస్తాను. తను వచ్చేసి
I'm on it to burn.
స్వరూప నేనా అది? ఇది Swaroopa house అండి.
I'm not saying to burn.
ఇది Swaroopa house అది ఆ స్వరూప హౌస్ అండి. అది స్వరూప కూడా నా క్లోజ్ ఫ్రెండ్. ఇక్కడ వచ్చేసి సునీత అండి. సునీత కూడా ఇంకొక ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ హౌస్ అది.
ఇంకో ఫ్రెండ్.
తను కూడా నా క్లోజ్ ఫ్రెండ్స్, మా కమ్యూనిటీ ఫ్రెండ్స్ అన్ని అందరూ.
అట్లా స్ట్రైట్ పో, స్ట్రైట్ పో, స్ట్రైట్ పో, స్ట్రైట్ పో. ఎక్కడ పోయిలా?
స్ట్రైట్ అక్కడ కార్ వస్తుంది, తర్వాత మళ్ళీ వస్తుంది.
I'll keep it on. I see I see
Go to lake.
ఇప్పుడు లేక్ ఉందండి, మాకి కమ్యూనిటీలో లేక్ ఉంది.
I see the I see
lake view కూడా చూపిస్తాను మీకు. ఈవినింగ్ టైం కాబట్టి అందరూ వస్తుంటారు, అందుకని స్లోగా డ్రైవింగ్ చేస్తున్నాను. మా కొత్త కమ్యూనిటీ అండి ఇది. ఇప్పుడిప్పుడే రోడ్లు వేశారు, 1 ఇయర్ నుంచి వర్క్ నడుస్తుంది, వర్క్ చేస్తున్నారు. ఇంకా మిషన్స్ ఉన్నాయి, రోడ్ వర్క్ నడుస్తుంది. ఫ్లాట్లు అనేది చేస్తున్నారండి.
Do you wanna know
మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదు.
what you know about rolling down in the deep end and go down
Lake.
Lake అండి, అక్కడ లేక్ కనిపిస్తుంది చూడండి.
and the people do
బాగా పెద్ద లేక్ అండి, బాగా పెద్దగా ఉంది.
I feel like in the ocean, yeah, what you know about
ఇక్కడ యుఎస్ వాళ్ళకి లేక్ అంటే చాలా ఇష్టపడతారండి. లేక్ వ్యూల కోసానికి houses construction అనేది కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది లేక్ వ్యూస్ కోసానికి.
going down in the deep end of the
అక్కడ అన్ని ఫిష్
people do too much.
దాన్ని ఏమంటారు,
ఫిషింగ్.
ఫిషింగ్ పడుతుంటారు వాళ్ళు.
Slow slow.
స్లోగా కార్స్ ఉన్నాయండి.
ఇక్కడ పార్క్, ఇక్కడ వెళ్ళి, ఇక్కడ వెళ్ళిపో. ఇంకా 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 టర్న్ చేయనీకి రాదు.
Come on.
అట్లా అట్లా, ఆహా, ఇట్లా పార్క్.